అండ్ మన ఇటు ఫ్యామిలీ అందరికీ ఇవైతే చక్రాలు అంటాం అనమాట మేము. మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రకరకాలుగా అయితే పిలుస్తారు కదా, మురుకులు, చక్రాలు, చుట్లు అని అయితే పిలుస్తారు కదా, ఇంకా పిలుస్తారు అనమాట. నాకైతే తెలీదు, కానీ సూపర్ టేస్ట్లో శనగపిండి లేకుండా అయితే చేసా. ఎలా చేసినా వీడియో అయితే చూడాలన్నమాట, మీకు అర్థమవుతుంది.
మీ అందరికీ మీరు చూస్తుంది అయితే Hussainbi Nazeer Vali vlogs అనమాట. ఇవాళ వచ్చేసి అయితే ఇక నేను పిండి వంట అయితే చేస్తున్నా, ఫస్ట్ టైం అనమాట. ఇంతవరకు అయితే చేసింది ఏం లేదు. ఎప్పుడైనా చేసినా కూడా మక్కే అంటదమ్మా హుసేన్ వద్దు నేనే చేస్తా కానీ మీకు నువ్వేం చేయొద్దు, పిల్లలతో సరిపోదు, మళ్ళీ వంట గ్యాస్ గ్యాస్ మీద అయితే పిండి వంటలు బాగోదు, పొయ్యి మీద అయితే చేసిస్తా, నీకేమైనా తినాలనిపిస్తానే అయితే మా అక్క అంటుంటుంది అనమాట. ఇవాళ ట్రై చేస్తున్నా అండి, మీరు కూడా ఖచ్చితంగా అలా అయితే ట్రై చేయండి. ఇంకా అసలు చల్ల చల్లగా ఉండేసరికి తినాలనిపిస్తుంది అనమాట, ఏదో ఒకటి చేసుకోవాలని తినాలనిపిస్తుంది పిండి వంటలు. కానీ నాకేమో రాదు, అందుట్లో నూనె అంటే భయం అనమాట, నూనె ఏడ మీద పడిద్దో అని భయం. ఇక ఆల్రెడీ ఒకసారి అయితే నా నూనె పడ్డది, అందుకోసమే భయం భయంగా ఉంటుంది అనమాట నాకు. ఇంకెప్పుడు చేసినా అక్క కానీ మా వదిన కానీ చేస్తుంది, మా అమ్మకి కూడా రావులేండి చేయటం. ఇంక ఎప్పుడు ఒకవేళ నేను ట్రై చేద్దామని చూసినా కూడా మా అక్క చేయనీదు, పిండి పంపి ముందు నేనైతే చేస్తా కానీ నువ్వైతే చేయొద్దు అని అంటది అనమాట. ఏదో అంటారు కదా, తల్లికి ఎప్పుడు పిల్లలు చిన్న కూతురుమే అన్ చిన్నపిల్లలమే అన్నట్టు అక్కలకు కూడా ఉంటుందండి ఖచ్చితంగా అయితే. చాలా ప్రేమ ఉంటుంది మా అక్కకి అయితే నా మీద. వద్దు నువ్వు చేయొద్దు నేనే చేస్తా, పిండి పంపి నేను చేసి పంపిస్తా కానీ పిల్లలతో నీకు సరిపోదు, అయినా నీకు చేత కాదు, నువ్వు సరిగ్గా చేయలేవు, నూనె పోద్ది, అది పోద్ది, గ్యాస్ అయిపోద్ది, అది ఇది అని అంటది అనమాట. కానీ ఈసారి ఇప్పుడు జనవరి స్టార్టింగ్ కానీ కొంచెం పిండి వంటలు చేస్తూ ఉంటారు కదా, ఈసారి ట్రై చేద్దాం, అసలు నేను నేర్చుకుందాము, అసలు ఎట్ట చేయాలి ఏందనేది అయితే. ఇంతవరకు అసలు నేను పట్టుకుందే లేదనమాట పిండి వంటలు అయితే సరిగ్గా. అంటే సరిగ్గా అంటే పెద్ద పెద్ద వంటలు ఏం చేయలేదు, చిన్న చిన్నగా కొంచెం కొంచెం పావు కేజీ అర కేజీ అట్ట అనమాట. ఇంకా అయినా ఇప్పుడైతే ట్రై చేసి మక్కకి ఈసారి ప్రతిసారి మక్క నాకు పంపించింది, లేకపోతే మా వదిన పంపించింది. ఇంకా పిల్లల కోసం అని చేసి పంపిస్తారు, అంటే మా అమ్మకి రాదులేండి. ఇంక ఇప్పుడు ఖచ్చితంగా అయితే నేనే వాళ్ళకి పంపించాలి ఈ సంవత్సరం అని అనుకుంటున్నాను అనమాట. ట్రై చేస్తా, ఇంకా వచ్చిద్దో రాదో ఇంకా మీరే చెప్పాలన్నమాట. అందుట్లో ఇప్పుడు నేనేం చేస్తున్నా అంటే వెరైటీ చేస్తున్నా, ఇప్పుడు మీరు కూడా చూసేయండి. ఇంక పిండి అయితే మరబట్టుకొని వచ్చినాం అనమాట. ఇక ట్రై చేసి ఎలా వచ్చినాయో చూడండి, మీరు కూడా మీరు కూడా ఈ విధంగా అయితే చేసుకోండి, బాగా సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇక నేను ఆల్రెడీ ఒకసారి వేరే వాళ్ళు చేస్తుంటే చూసా, అందుకోసమే నేను ఇప్పుడు ట్రై చేస్తున్నా. ఇది వీడియో కనుక మా అక్క చూసింది అనుకో పట్టుకొని పట్టుకొని కొట్టిద్ది అనమాట. నీకెందుకే ఆ నూనెతో, నీకెందుకు, ఏమన్నా అయితే మళ్ళీ ఇబ్బంది అయింది పిల్లలకి, నేను చేసి పెడతాగా నాకు పంపించచ్చుగా, ఒకవేళ పిండి ఉన్నా కూడా నీకెందుకు అంత కష్టం, నేను చేసేదాన్ని నేను ఉన్నాగా అంటదనమాట. అందుకోసమే తెలియకుండా చేస్తున్నా ఇప్పుడైతే. ఇంకా వచ్చేసేయండి, చూసేసేయండి మీరు కూడా ఎలా చేస్తా ఏందని అయితే వెళ్ళిపోదారా అండి వీడియోలోకి. వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ మాకు ఉంటుందన్నమాట. ఎండ అయితే ఫుల్ వస్తుంది, అందుకోసం సరిగ్గా పడట్లేదు నేను. ఇంకా చేసే విధానం అయితే చూసే ముందు అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, ఓకేనా?
ఇంకా చక్రాలు చేసే విధానం అయితే చూసేయండి. ఇంక నేను కేజీకి అయితే పావు కేజీ అయితే మినపగుండ్లు అయితే తీసుకొని వేయించుకుంటున్నా అనమాట. ఇక ఒక మాదిరిగా మరీ ఎక్కువగా వేయించుకోకుండా మరీ దోరగా వేయించుకోకుండా కొంచెం బాగా మిక్స్ అయ్యేటట్టుగా అనమాట. ఒక మాదిరిగా అయితే వేయించుకుంటున్నా పావు కేజీ అనమాట. అసలు సూపర్ టేస్ట్ ఉంటాయండి ఇలాగ ట్రై చేస్తే. అసలు శనగపిండి కూడా కొంతమంది తినరు కదా, ఇంక ఈ విధంగా అయితే హెల్త్కి మంచిది, ఇంక మనం చేయటం కూడా బాగుంటుంది అనమాట. చాట అలికా కదా, అలికినా చూడండి ఎంత బాగుందో. అసలు పసుపు ఎక్కువ వేయాల్సింది, వేయలేదనమాట నేను. ఇక చాలా బాగుందనమాట ఇక్కడ చూడండి. ఇక వాటిలలోనే ఇప్పుడు అదే ఆ రోజు కనుక ఆ చాటని శుభ్రం చేయకపోతే ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎక్క ఎక్కడి నుంచి చెలిగేది, అందుకోసమే శుభ్రంగా అయితే బాగా మంచిగా చాట ఎలా అలుక్కోవాలో వీడియో కూడా ఉంది చూడండి. చూడండి దారుగా వేయించుకున్నా కదా, ఇంక ఒక కేజీ బియ్యం అయితే పోసుకున్నా కదా, ఇంక దాంట్లోనే ఇక మనం వాము వాము అయితే వేసుకోవాలన్నమాట. వాము వేసుకొని మనకు సరిపోయేంత మన ఇష్టం వాము కూడా. మళ్ళీ మనం పిండిలో అయినా కలుపుకోవచ్చు, మిక్సీలోనే అదే మరబట్టించే దాంట్లోనే వేయచ్చు అనమాట. ఇంకా మర కూడా మా అత్త పోయి రమ్మంటే ఆ కేజీ మర పట్టించుకుంది. కేజీ బియ్యం పిండికి కేజీ వేడి నీళ్ళు పోసుకొని కలుపుకున్నా చాలా బాగుంటుంది చల్లారినాక. ఇక నేను కూడా ఇలా అయితే పసుపు, ఉప్పు, కారం వేసిన అంతే తగినంత. మనం కారం కూడా కొంచెం మంటగా తినాలనుకున్న వాళ్ళు కూడా అలా చేసుకుంటారు. లైట్గా వేసినా వేయలేదా అన్నట్టయితే వేసిన అనమాట. ఇలా పిండి అయితే ముద్దగా కలుపుకోవాలి. అప్పు చాలా కలిపి పిండి వంటలో అనుకోమాకండి, ప్రస్తుతం అసలు ట్రై చేస్తున్నా అనమాట. మా అక్క కానీ మా అమ్మ కానీ నన్ను పిండి వంటలే చేయనిచ్చే వాళ్ళే కాదు. ఇంక ఇప్పుడు కూడా మొన్నటిదానికి కూడా వాళ్ళే పంపించేవాళ్ళు. ఇంక ఎన్ని రోజులని పంపిస్తారు, ఇంక నేను మాత్రం నేర్చుకోవద్దా, అందుకని ఇవాళ ట్రైల్ వేసాను అనమాట. ఫస్ట్ టైం ఇంక నూనె నూనె పడిద్దేమో భయంతోనే చేస్తున్నా. ఒకసారి వేసినప్పుడు అడుగున నేనేం చేసినా తెలుసా, ఇప్పుడు ఈ ముద్ద వేసా కదా దీంట్లో చక్రాల దాంట్లో ఇలా అయితే రౌండ్ తిప్పాలన్నమాట. నీళ్లు అడుగునేసి కొంచెం తడాలు చేసి పోసిన చిటచిటా అని మీద పడిపోయినాయి అనమాట. వామ్మో మామూలు భయం కాలేదు. ఇంక అప్పుడు అనిపించింది అమ్మ ఇలాంటి ప్రయత్నాలు చేసే బదులు మా అక్కకో మా వదినకో చెబితే శుభ్రంగా చేసి పెడతారు కదా నాకు అనిపించింది అనమాట. ఇంకా అందుకోసమే మా అక్క నీకు తెలియదు నీకు రాదు తిక్కలదాన నేను చేస్తా కానీ పిండి పంపి, లేకుంటే నువ్వు సొంత ప్రయోగాలు చేయమాక. పండగలు వచ్చినప్పుడు ఫోన్ చేసేల్లా చెప్పిద్ది అనమాట, సొంత ప్రయోగాలు నీకు వద్దమ్మా నేను చేసి పెడతా, లేకపోతే పిండి పట్టించుకుంటే నాకు పంపి నేను నేను పంపిస్తా, నువ్వు మాత్రం చేయమాక, ఆ నూనెతో ఆ పిల్లలతో నీకు సరిపోదు, నీ పని నీకు సరిపోద్దని అంటూనే ఉంటుంది. ఇంక ఇప్పుడు అర్థమైంది అనమాట, వామ్మో ఈ చేతుల నొప్పులు మామూలుగా నొప్పులు లేవండి. ఇంక అయినా కూడా చిన్నగా ట్రై చేశాను. ఇంకా మన పిల్లలకు కూడా నేర్పించుకోవాలి కదా అప్పుడప్పుడు, ఇంక అందుకోసమే అనమాట. ఇప్పుడు నేను నేర్చుకోకనేగా తిప్పలు పాపం ఎన్ని రోజులు అని చేస్తారు ఒకళ్ళు చాలా చేయించుకుంటే.
ఎంతైనా అక్కైనా వదినైనా కూడా అమ్మైనా కూడా. ఇంకా నేను కూడా సొంత ప్రయోగంగా అయితే ఇంకా చేసేసా, సక్సెస్ అనమాట. సూపర్ టేస్ట్లో వచ్చినాయి. ఇంకా మా పతి పతి దేవుడికైతే అన్నంలో వేసి పెడితే తిన్నడు, చాలా బాగున్నాయి అనలేదులే కానీ బాగానే చేసినవులే అంటాడు అనమాట. అయినా ఆయన చెప్పకపోయినా కూడా సూపర్ టేస్ట్ వచ్చినాయండి. ఇలా ట్రై చేయండి. కేజీ బియ్యానికి మినపగుండ్లు పావు కేజీ ఇంకంతే, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు అనుకుంటా. నాకైతే బాగా సూట్ అయింది, బాగా మంచిగా అనిపించిందండి. ఇంక ఇలా అయితే మీరు కూడా ఇలా ట్రై చేసి ఇంకా అప్పుడప్పుడే ఐదు ఆరే చూడండి కేజీ అంత అయినాయి అనమాట. అదే ఈ బయట కొనుక్కోవాలంటే ఎంత అయితే కనీసంలో నాకు పావు కేజీ నూనె పట్టింది, ఇంకా మిగతా ఏమో కేజీ అయితే అయినాయి అనమాట. ఇక ఇంకా కేజీ పిండిలోనే ఇంకా ఇంకా అన్నీ అయితే ఇంకా చాలా అవుతాయి అనమాట. అప్పుడప్పుడు అప్పుడప్పుడైతే మధ్య మధ్యలో కలిపి పెట్టచ్చులే అన్నట్టుగా కొంచెం ఇంకా అన్ని చేసిన అనమాట. ఇవాళకి పిల్లలు రాంగలే తింటారులే అని చాలా బాగా టేస్ట్ వచ్చింది, బాగా తినాలనిపించింది, నాకు కూడా తినాలనిపించింది, నేను కూడా తినేసా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ ఇవ్వండి, లైక్ ఇవ్వటం మర్చిపోమాకండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయి అనమాట. ఈ విధంగా చేయాలి. ఇంకా తల్లికి ఎప్పుడు మనం చిన్నపిల్లలు అంటాం కదా, అలా కాదండి, అక్కలకు కూడా మన మీద ప్రేమ ఉంటుంది, మన అక్కలకు కూడా మనం చిన్నపిల్లలు అన్నట్టు కనపడిద్దని నా ఉద్దేశం మా అక్క తరపులో నాకైతే. ఇక మొత్తానికి వీడియో నచ్చిందని అనుకుంటున్నా. బాయ్ బాయ్ అందరికీ.